ఒక అంశాన్ని కూడా చూస్తున్నాం. ఇక్కడ ఏంది, నిన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించి కొండా విశ్వేశ్వరరెడ్డి అసహనాన్ని వ్యక్తం చేసిండు. ఎందుకు అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి వింత నిరసన, నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారని రాష్ట్ర సంస్థాగత కార్యదర్శికి ఫుట్బాల్ బహుమతిగా ఇచ్చిన బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అంటూ కూడా చూడొచ్చు. రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలో పార్టీ వ్యవహారం సరిగ్గా లేదని కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్పిన అంశానికి ఎంబటే రాజాసింగ్ కూడా స్పందించిన పరిస్థితి కనబడుతుంది. రాజాసింగ్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఇదే అంశానికి సంబంధించి రాజాసింగ్ ఏమన్నాడంటే, కొండా విశ్వేశ్వరరెడ్డి వింత నిరసనకు సంబంధించి ఈయనుంటే పూర్తి స్థాయిలో కూడా ఏమని చెప్పిండు అంటే, ఇక్కడ పూర్తిగా కూడా 11 ఏళ్లుగా నాతో ఫుట్బాల్ ఆడుకున్నారు, కొండా విశ్వేశ్వరరెడ్డి ఇచ్చిన ఫుట్బాల్ బహుమతిపై స్పందించిన రాజాసింగ్ రానున్న రోజులలో చాలా మంది బీజేపీ నాయకులు ఫుట్బాల్ బహుమతులు ఇస్తారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంది అంటే, ఇప్పుడు మనం బీజేపీ పార్టీని చూస్తున్నాం. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎటువైపు అయినా చూడండి, ఈ భారతీయ జనతా పార్టీకి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు. దాంతోపాటు గ్రామీణ పట్టణ ప్రాంతాలలో బలమైన నాయకత్వం ఉంది. రాష్ట్ర నాయకత్వంతో పాటుగా కేంద్రంలో ఏది మన్ననలను పొందడానికి కేంద్రానికి సంబంధించిన నేతలకు దగ్గరుండే చాలామంది కూడా వర్గాలుగా విభజించబడి వర్గాల వారీగా మారిపోయిన తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీజేపీ భవిష్యత్తులో అధికారంలోకి రావడమే ప్రశ్నార్థకంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది.